Hi friends, welcome to my channel Get Ready. త్వరలో జరగనున్న ఫిల్మ్ఫేర్ ఉత్సవాలలో తన నృత్యంతో అభిమానుల్ని అలరించనున్నట్టు సినీ నటి rakhul preeth singh తెలిపారు. అవకాశం వస్తే అన్ని భాషల్లోనూ నటనకు సిద్ధమని ప్రకటించింది rakhul. Power star pawan kalyan సరసన నటించే అవకాశం వస్తే మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోనని, పవన్ కళ్యాణ్తో నటించాలనుంది అని తన కోరికను తెలియజేసింది rakhul. అయితే తనను ఎంపిక చేసే అంశం pawan kalyan, ఆ ప్రాజెక్టు డైరెక్టర్ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. మంగళవారం బేగంపేటలో ఫిల్మ్ఫేర్ నిర్వహించిన సెలబ్రిటీ మీట్ అండ్ గ్రీట్ కార్యక్రమంలో భాగంగా అభిమానులను కలిసింది rakhul. ఈ సందర్భంగా వారు అడిగిన ప్రశ్నలకు rakhul ఏమని సమాధానం చెప్పిందో వినండి. ఫిల్మ్ఫేర్ అవార్డుకు నామినేట్ అయినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇక వేదికపై నా ప్రదర్శన ఎలా ఉండబోతుంది అనేది కూడా ఆందోళనగా ఉంది. అయితే ఖచ్చితంగా నా ప్రదర్శన మిమ్మల్ని అలరిస్తుంది అని భావిస్తున్నాను అని తెలిపింది. పలానా భాషలోనే సినిమాలు చేయాలని నిర్ణయం ఏమీ పెట్టుకోలేదు. తెలుగు భాషలో చేస్తానని అనుకోలేదు. భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలియదు. ప్రస్తుతం తెలుగు, తమిళ భాషల్లో చిత్రాలను చేస్తున్నాను. కార్తీతో సినిమా చేయడం బాగుంది. అందులో నాది కొత్త తరహా పాత్ర. ఆహార్యం కూడా కొత్తగా ఉంటుంది. సినిమా కూడా బాగా వచ్చిందని చిత్ర బృందం తెలిపింది. ఇక కన్నడ చిత్రం గిల్లీతో పరిచయమైనా మళ్ళీ అక్కడ సినిమా చేయలేదు. ఎందుకంటే ఆ సినిమా చేసే సమయానికి నేను కేవలం స్కూల్ స్టడీస్ మాత్రమే పూర్తి చేశా. ఆ సమయంలో నటిని కావాలని కూడా నాకు తెలియదు. నాలుగేళ్ల విరామం తర్వాత తెలుగులో నటించా. ఇక్కడ ప్రేక్షకులు నన్ను చాలా బాగా ఆదరిస్తున్నారు అని తెలిపిందండి. సో ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్ న్యూస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.